మొదటి పేతురు గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనం. మొదటి పేతురు మొదటి అధ్యాయము ఏడవ వచనం. నశించిపోవుచున్న సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై క్రీస్తు యేసు ప్రత్యక్షమైనప్పుడు. సరే చూడండి, నశించిపోచున్న సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు చెప్పండి నిలిచినదై, పరీక్షకు నిలిచినదై. కాబట్టి విశ్వాసము శోధనల చేత పరీక్షించబడుతుంది. కాబట్టి మన విశ్వాసము అది నిజమైనదా కాదా అనేది పరీక్ష ద్వారా చూస్తాం. మన విశ్వాసము చెప్పండి పరీక్షించబడుతుంది. దేని ద్వారా? విశ్వాసం దేని ద్వారా పరీక్షించబడుతుంది? శ్రమల ద్వారా. సరే, మొత్తానికి మన విశ్వాసం పరీక్షించబడుతుంది. విశ్వాసం పరీక్షించబడుచున్నప్పుడు మన విశ్వాసం నిజమా కాదా అనేది బయటకు వస్తుంది. ఎప్పుడు? పరీక్ష తర్వాత బయటకు వస్తుంది. చూడండి, పరీక్షల పేపర్లు రాశారు, నాకు సీట్ వచ్చేసింది, లేదా నేను పాస్ అయిపోయాను, నాకు ఉద్యోగం వచ్చేసింది, అది వచ్చింది, ఇది వచ్చిందని చాలామంది చెప్తా ఉంటారు. ఎగ్జామ్ రాసి భలే రాశాను భలే రాశానని. చివరి రిజల్ట్కి వస్తే ఏమిరా నాయన దాంట్లో రిజల్ట్లో నీ నీ నేమ్ లేదు, లేదా నీ హాల్ టికెట్ నెంబర్ కనపడట్లేదంటే, ఏమో మమ్మీ దిద్దేవాడు ఏదో ఫాల్ట్ ఫాల్ట్ చేసిండొచ్చు. కాబట్టి నీవు సరిగా రాసావా లేదా అనేది రిజల్ట్ మీద ఆధారపడింది. అంటే రిజల్ట్ని బట్టి అర్థమవుతుంది. అలానే నీ విశ్వాసం నా విశ్వాసం నిజమైందా కాదా అనేది పరీక్ష తర్వాత, అనగా విశ్వాసము పరీక్షించబడిన తర్వాత వచ్చేదే నిజమైంది. ముందు అందరి విశ్వాస వీరులు వీరులమే, అందరి విశ్వాస వీరులమే. కానీ అయితే పరీక్షలోకి వెళ్ళాక ఎవరిది విశ్వాసం నిజమో, ఎవరిది ఒట్టిదో, ఎవరిది బుడగో, ఎవరిది గాలిపటమో, లేకపోతే ఎవరిది పొట్టో అర్థమైపోతుంది. నేననే మాట కాదండి, బైబిల్లో రాసిన మాట. నశించిపోచున్న సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై, పరీక్షకు నిలిచినదై. కాబట్టి విశ్వాసము పరీక్ష. కాబట్టి నేను నమ్ముచున్నాను నమ్ముచున్నానని నోటితో అరవడం కాదు, లేదా నమ్ముచున్నాను నమ్ముచున్నానని గట్టి గట్టి కేకలేయడం కాదు విశ్వాసం అంటే. పరీక్షించబడకముందు ఇచ్చేసావు, జరిగిపోయింది, అయిపోయింది, యేసునామములో జరుగునుగాక, అయిపోయింది అయిపోయింది ప్రభా వచ్చేసింది ఆయన ఉద్యోగం, ఇచ్చేసావు ప్రభా, ఏమన్నావో కేకలే చేస్తావు.
పరీక్ష తర్వాత అసలు నువ్వు మనిషి అడ్రస్ ఉండడు, నువ్వు కేకల తర్వాత సంగతి, అడ్రస్సే ఉండడు. మన విశ్వాసము పరీక్షించబడినాక ముందు ఒకలాగా ఎక్స్ప్రెషన్ ఉంటుంది, అంటే మనం మాట్లాడే విధానం వేరే ఉంటుంది. అయితే పరీక్షలోకి వెళ్ళిన తర్వాత, పరీక్షించబడిన తర్వాత ఏదైతే వచ్చిందో that is real faith, అది నిజమైన విశ్వాసం అంటే. దేవుని బిడ్డ, మన విశ్వాసం పరీక్షించబడుతుంది. పరీక్షకు నిలిచినాకనే అదే నిజమైన విశ్వాసం. కాబట్టి ఏంటి పరీక్ష అంటే? శ్రమలు, శోధనలు. కాబట్టి శోధనల్లో నిలిచినదే, పరీక్షకు నిలవబడిందే విశ్వాసము. కాబట్టి శోధనలలో, శ్రమలలో విడిచిపోక నిలిచినది లేదా కలిగి ఉండేదే విశ్వాసము.